గట్టిగా ఊపిరి పీల్చకండి, ఎందుకంటే ఇక్కడ నిశ్శబ్దం కంటే శబ్దమే ఎక్కువ ప్రమాదకరం. ఒకసారి ఆ శబ్దం మీ చెవిలో పడితే ఇక మీ గుండె చప్పుడు ఆగిపోయినట్లే. Welcome to Mayang episode two. గత ఎపిసోడ్ లో రుద్రవరం గ్రామంలో రాఘవయ్య అనే వృద్ధుడిని గ్రామస్తులు సజీవ దహనం చేయడం మనం చూశాం. ఆ మంటల్లో కాలుతూనే రాఘవయ్య తన చావుతో మరణ మృదంగం మోగుతుందని ఆ ఊరిని శపించాడు. మూడు నెలల తర్వాత హైదరాబాద్ లో ఉన్న పారానార్మల్ ఇన్వెస్టిగేటర్ రుద్రకి తన స్నేహితుడు రఘు నుంచి భయంతో కూడిన ఫోన్ కాల్ వచ్చింది. కానీ మాట్లాడుతుండగానే ఒక వింతైన హై పిచ్ సౌండ్ కారణంగా రఘు చెవులు పేలిపోయి దారుణంగా చనిపోయాడు. ఆ మిస్టరీని ఛేదించడానికి రుద్ర ఆ ఊరికి వచ్చి ఊరి చివరాన ఉన్న గెస్ట్ హౌస్ లో బస చేశాడు. అర్ధరాత్రి ఆ గెస్ట్ హౌస్ కిటికీ అద్దం మీద ఒక వింత ఆకారం కనిపించింది. కానీ భయంకరమైన విషయం ఏమిటంటే ఆ కిటికీ మీద పడిన చేతి ముద్ర బయటి వైపు నుంచి కాదు, గది లోపలి నుంచి పడింది. మరుక్షణమే లైట్స్ అన్ని పగిలిపోయి చీకట్లో ఆట మొదలైంది అని ఒక చిన్న పిల్లాడి గొంతు రుద్రకి వినిపించింది. అసలు ఆ గదిలో రుద్రతో పాటు ఉన్న ఆ శక్తి ఏంటి? ఆ చీకట్లో రుద్ర ఎలా బతికి బయట కట్టాడు? ఇప్పుడు చూద్దాం. ఎపిసోడ్ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇక కథ మొదలు పెడదాం.
Evaraina Ee Katha Vinnara...... ప్రతి కథ ఒక రహస్యం.
సాయంత్రం రాత్రి పదకొండు గంటల పదహైదు నిమిషాలు. ప్రదేశం పాత గెస్ట్ హౌస్. రుద్రగది. చిమ్మ చీకటి. ఆ గదిలో వెలుగుతున్న ఏకైక బల్బ్ పేలిపోవడంతో ఏర్పడిన ఆకస్మిక అంధకారం అది. రుద్ర కళ్లకు ఏమీ కనిపించడం లేదు. కానీ అతని చెవులకు మాత్రం ఆ నవ్వు స్పష్టంగా వినిపిస్తుంది. అది ఒక స్త్రీ నవ్వు. అది ఎక్కడో దూరం నుంచి రావడం లేదు, సరిగ్గా అతని ఎడమ భుజం వెనుక గాలిలో తేలుతున్నట్లుగా వినిపిస్తుంది. ఆ నవ్వులో సంతోషం లేదు, ఒక వెటకారం, ఒక పైశాచిక ఆనందం, యుగాల నాటి ఆకలి ధ్వనిస్తూ ఉన్నాయి. రుద్ర ఒంటి మీద రొమ్ములు నిక్కబుడుచుకున్నాయి. గుండె చప్పుడు అతని చెవుల్లో డప్పు కొడుతున్నట్లుగా వినిపిస్తుంది. అతను కదలలేదు, ఎందుకంటే తన వెనక ఉన్న ఆ శక్తి తన కదలిక కోసం ఎదురు చూస్తుందని అతనికి తెలుసు. ఎవరు నువ్వు? రుద్ర గొంతులో వణుకును అదిమిపెట్టి అడిగాడు. అతని చేతులు నెమ్మదిగా జేబులో ఉన్న హైబీమ్ టార్చ్ కోసం వెతికాయి. సమాధానం రాలేదు. నవ్వు ఆగిపోయింది. ఆకస్మికంగా గదిలో నిశ్శబ్దం అలుముకుంది. ఆ నిశ్శబ్దం ఎంత భయంకరంగా ఉందంటే గాలి పీల్చుకోవడం కూడా కష్టంగా మారింది. రుద్రకి తన చుట్టూ ఉన్న గాలి చిక్కగా చల్లగా మారుతున్నట్లు అనిపించింది. గది మూల నుంచి ఒక శబ్దం, ఎవరో చీర కట్టుకున్న స్త్రీ నడుస్తుంటే వచ్చే బట్టల రాపిడి శబ్దం. అది మెల్లగా, చాలా మెల్లగా రుద్ర వైపు వస్తుంది. అడుగుల చప్పుడు లేదు, కేవలం ఆ బట్టల రాపిడి శబ్దం మాత్రమే. రుద్ర జేబులో నుంచి టార్చ్ తీసి శబ్దం వస్తున్న వైపు ఆన్ చేశాడు. కాంతి కిరణం ఆ చీకటిని చీల్చుకుంటూ వెళ్ళింది. అక్కడ గోడ మూల ఒక కుర్చీ ఉంది. ఆ కుర్చీ మీద ఎవరు లేరు. కానీ ఆ కుర్చీ నెమ్మదిగా, చాలా నెమ్మదిగా ఊగుతూ ఉంది. కీచ్ కీచ్ అని. రుద్ర టార్చ్ లైట్ ని గది అంతా తిప్పాడు. ఎవరు లేరు. కానీ అతను పీల్చే గాలిలో మల్లెపూల వాసన గమ్మమని కొట్టింది. అది తాజా మల్లెపూల వాసన కాదు, సమాధి మీద వాడిపోయిన పూల నుంచి వచ్చే ఒక రకమైన తీపి కుళ్ళిన వాసన. నువ్వు రాఘవయ్యవి కాదు, రుద్ర గట్టిగా అన్నాడు తన భయాన్ని కంట్రోల్ చేసుకుంటూ. నువ్వు వేరే శక్తివి, నీకు ఏం కావాలి? అప్పుడు సరిగ్గా రుద్ర తలపైన సీలింగ్ నుంచి ఒక గొంతు వినిపించింది. అది గుసగుసలాడుతోంది, నీ శబ్దం. రుద్ర ఉలిక్కిపడి పైకి టార్చ్ వేసేలోపే ఏదో అదృశ్య శక్తి అతన్ని ఛాతి మీద బలంగా కొట్టింది. రుద్ర గాలిలో ఎగిరి వెనకనున్న గోడకి గుద్దుకొని కింద పడ్డాడు. టార్చ్ చేతిలో నుంచి జారిపడి దూరంగా వెళ్లి పడింది. దాని వెలుగు ఇప్పుడు నేల మీద పడి మంచం కింద ఉన్న ప్రదేశాన్ని చూపిస్తుంది. రుద్ర కళ్ళు ఆ వెలుగు వైపు చూశాయి. మంచం కింద ఆ వెలుగులో రెండు పాదాలు కనిపించాయి. అవి మనిషి పాదాలు కాదు, ముడతలు పడి గోళ్ళు వంకర్లు తిరిగి నల్లగా మాడిపోయిన పాదాలు. అవి వెనక్కి తిరిగి ఉన్నాయి. రుద్ర ఊపిరి బిగబట్టి చూస్తుండగానే ఆ పాదాలు కదిలి చీకటిలోకి మాయమైపోయాయి. వెంటనే గది తలుపులు డడేల్ మని తెరుచుకున్నాయి. బయటి నుంచి వీధి లైట్ల వెలుతురు లోపలికి వచ్చింది. గాలిలో ఉన్న ఆ బరువు, ఆ వాసన మాయమైపోయాయి. రుద్ర లేచి కూర్చున్నాడు. నుదుటి మీద చెమటలు కారుతూ ఉన్నాయి. అతను బతికిపోలేదు. ఆ శక్తి అతన్ని కేవలం హెచ్చరించి వదిలేసింది, ఆట ఇప్పుడే మొదలైందని చెప్పడానికి. మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటలకు రుద్రవరం గ్రామం టీ కొట్టు దగ్గర. రాత్రి జరిగిన సంఘటన రుద్రని శారీరకంగా అలిసిపోయేలా చేసిన మానసికంగా మరింత దృఢంగా మార్చింది. ఇది సైన్స్ కి అందని విషయం అని అతనికి పూర్తిగా అర్థమైంది. రుద్ర టీ కొట్టు దగ్గర కూర్చొని గమనిస్తూ ఉన్నాడు. ఊరి జనం చాలా వింతగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఎవరు గట్టిగా మాట్లాడుకోవటం లేదు. ఒకవేళ ఎవరైనా గట్టిగా నవ్వినా పక్కన వాళ్ళు భయంతో వారి నోరు మూయిస్తూ ఉన్నారు. గట్టిగా అరవకు, అది వింటుంది అని ఒక తల్లి తన బిడ్డని హెచ్చరించడం రుద్ర గమనించాడు. రుద్ర ఆ తల్లి దగ్గరికి వెళ్ళాడు. అమ్మా, ఎవరు వింటారు? రాఘవయ్య దయ్యమా? ఆమె రుద్రని చూసి భయపడింది. బాబు, నువ్వు కొత్త, నీకు తెలియదు. ఇక్కడ గట్టిగా మాట్లాడితే చావుని పిలిచినట్లే. రాఘవయ్య చనిపోతూ మనల్ని శపించాడు. మన గొంతులే మనకు యమపాశాలు అవుతాయని చెప్పాడు. రాఘవయ్యని చంపినప్పుడు అక్కడ ఎవరెవరు ఉన్నారు? రుద్ర సూటిగా అడిగాడు. ఆమె వణికిపోయింది. ఊరంతా ఉంది బాబు, కానీ మంట అంటించింది మాత్రం వీరబాబు, సోమరాజు, ఇంకా కొంతమంది పెద్దలు. వీరబాబు ఎక్కడుంటాడు? అదిగో ఆ చివరాన ఉన్న డాబా ఇల్లు వాడిదే. నిన్నటి నుంచి వాడు బయటికి రాలేదు. జ్వరం అని ఇంట్లో పడుకున్నాడు. రుద్రకి వెంటనే అనుమానం వచ్చింది. రఘు చనిపోవడానికి ముందు కూడా ఇలాగే జ్వరం, తలనొప్పి అని చెప్పాడు. ఆ శక్తి ఇప్పుడు వీరబాబుని టార్గెట్ చేసి ఉండొచ్చు. రుద్ర వెంటనే తన బ్యాగ్ తీసుకుని వీరబాబు ఇంటి వైపు పరుగు తీశాడు. ఇప్పుడు వీరబాబు ఇల్లు. సమయం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు. వీరబాబు వయసు నలభై ఏళ్లు ఉంటుంది. అతను తన బెడ్రూమ్ లో దుప్పటి మూసుకుని పడుకొని ఉన్నాడు. ఇల్లంతా కిటికీలు మూసివేసి ఉన్నాయి. ఇంట్లో అతని భార్య, పదేళ్ల కూతురు ఉన్నారు. రుద్ర లోపలికి వెళ్లేసరికి వాతావరణం చాలా నిశ్శబ్దంగా ఉంది. వీరబాబు భార్య వంటగదిలో ఉంది. వీరబాబు గారు ఉన్నారా? రుద్ర అడిగాడు. ఆ ఉన్నారు బాబు, తలనొప్పి అని పడుకున్నాడు. అసలు ఏ శబ్దం భరించలేకపోతున్నాడు. ఫ్యాన్ వేస్తే వచ్చే సౌండ్ కి కూడా చిరాకు పడుతూ ఉన్నాడు ఆమె చెప్పింది. రుద్రకి అర్థమైపోయింది. హైపర్ అక్యూసిస్ అంటే సాధారణ శబ్దాలు కూడా చెవికి భరించలేనంత గట్టిగా వినిపించడం. ఇది ఆ శక్తి ప్రభావం మొదలైందనడానికి సంకేతం. రుద్ర నేరుగా బెడ్రూమ్ లోకి వెళ్ళాడు. వీరబాబు మంచం మీద ముడుచుకొని పడుకొని ఉన్నాడు. రుద్ర అడుగుల శబ్దం వినిపించగానే అతను ఉలిక్కిపడి లేచాడు. అతని కళ్ళు ఎర్రగా ఉన్నాయి. చెవులు రెండు చేతులతో గట్టిగా మూసుకొని ఉన్నాడు. ఎవరు నువ్వు? ఎందుకు అంత గట్టిగా నడుస్తున్నావు? ఆపు, ఆపు ఆ శబ్దాన్ని వీరబాబు అరిచాడు. రుద్ర నిజానికి చాలా నెమ్మదిగా నడిచాడు. వీరబాబు గారు, నేను మీకు సహాయం చేయడానికి వచ్చాను. మీకు ఏ శబ్దాలు వినిపిస్తూ ఉన్నాయి? రుద్ర ప్రశాంతంగా అడిగాడు. అన్ని అన్ని వినిపిస్తున్నాయి వీరబాబు ఏడుస్తూ చెప్పాడు. గోడలో చీమలు పాకుతున్న శబ్దం వినిపిస్తుంది. బయట చెట్లు ఆకులు కదులుతున్న శబ్దం ఉరుముల్లా వినిపిస్తూ ఉన్నాయి. నా గుండె చప్పుడు నాకే బాంబులు పేలుతున్నట్లు ఉంది. చచ్చిపోతున్నా, నా తల పగిలిపోతుంది. రుద్ర తన బ్యాగ్ లో నుంచి ఒక సౌండ్ క్యాన్సిలింగ్ హెడ్ ఫోన్ తీసి వీరబాబుకి ఇవ్వబోయాడు. ఇది పెట్టుకోండి, శబ్దం తగ్గుతుంది. వీరబాబు దాన్ని అందుకోబోతుండగా సడన్ గా అతని ముఖంలో రంగు మారింది. భయం స్థానంలో అయోమయం వచ్చింది. నా కూతురు, నా కూతురు ఏడుస్తుంది అన్నాడు వీరబాబు. రుద్రకి ఏం వినిపించలేదు. లేదు వీరబాబు గారు, అంతా సైలెంట్ గా ఉంది. కాదు, అదిగో నాన్న అని పిలుస్తుంది. అది బావి దగ్గర ఉంది, కాపాడండి అంటుంది. వీరబాబు మంచం మీద నుంచి దూకి పిచ్చివాడిలా పెరటి వైపు పరుగు తీశాడు. వీరబాబు ఆగండి, అది భ్రమ, వెళ్ళకండి రుద్ర అరుస్తూ అతని వెనకాలే పరిగెత్తాడు. వీరబాబు భార్య కూడా వంటగదిలో నుంచి బయటకు వచ్చింది. ఏమండి, పాప స్కూల్కి వెళ్ళింది కదా అని అరిచింది. కానీ వీరబాబుకి ఆ మాటలు వినిపించలేదు. అతని చెవిలో కేవలం తన కూతురు నాన్న నాన్న నన్ను కాపాడు అని అరుస్తున్న ఆర్తనాదాలే వినిపిస్తూ ఉన్నాయి. ఆ శక్తి అతని మెదడులో ఆడుకుంటుంది. వీరబాబు పెరట్లో ఉన్న పాడుబడ్డ బావి దగ్గరికి వెళ్ళాడు. చిట్టి ఎక్కడున్నావు అని బావిలోకి తొంగి చూశాడు. రుద్ర అతని దగ్గరికి చేరుకునే లోపే జరగాల్సిన ఘోరం జరిగిపోయింది. వీరబాబుకి బావి లోపలి నుంచి తన కూతురు గొంతు కాదు, ఒక భయంకరమైన శబ్దం వినిపించింది. అది ఎంత తీవ్రంగా ఉందంటే ఆ బావి చుట్టూ ఉన్న గాలి కూడా కంపించింది. ఒక వెయ్యి మైకులు పెట్టి చెవిలో అరిచినట్లుగా గీ అని. వీరబాబు రెండు చేతులతో చెవులు పట్టుకొని వెనక్కి విసిరియబడ్డాడు. అతను పెట్టిన అరుపు మనిషి గొంతు నుంచి రానంత దారుణంగా ఉంది. రుద్ర అక్కడికి చేరుకొని అతన్ని పట్టుకున్నాడు. కానీ అప్పటికే ఆలస్యమైపోయింది. వీరబాబు కళ్ళు బయటికి వచ్చినట్లుగా ఉబ్బిపోయాయి. అతని రెండు చెవుల నుంచి రక్తం పిచ్చికారిలా బయటికి చిమ్మింది. ముక్కులో నుంచి నోట్లో నుంచి నురగతో కూడిన రక్తం వస్తూ ఉంది. అతను రుద్ర చొక్కా పట్టుకొని గిలగిల కొట్టుకున్నాడు. అది అది లోపలికి వచ్చేసింది అని ఆఖరి మాట చెప్పి రుద్ర ఒడిలోనే కన్ను మూశాడు. రుద్ర షాక్ లో ఉండిపోయాడు. అతని చొక్కా నిండా రక్తం, చుట్టూ నిశ్శబ్దం. కానీ ఆ నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ రుద్రకి మాత్రమే వినిపించేలా ఆ బావి లోపలి నుంచి మళ్ళీ అదే నవ్వు. రుద్ర కోపంతో బావిలోకి చూశాడు. అక్కడ నీళ్లలో వీరబాబు కూతురు ప్రతిబింబం కలేదు. ఒక విచిత్రమైన ముఖం, సగం కాలిన ముఖం నీళ్లలో నుంచి రుద్ర వైపు చూసి నవ్వుతూ ఉంది. మరుక్షణం అది నీళ్ళల్లో కలిసిపోయింది. ఇప్పుడు మధ్యాహ్నం పన్నెండు గంటలు. రాఘవయ్య కాలిపోయిన ప్రదేశం. పోలీసులు వచ్చి వీరబాబు బాడీని తీసుకెళ్లారు. మరో సహజ మరణం అని కేసు రాసుకున్నారు. కానీ ఊరి జనానికి నిజం తెలుసు. భయం ఇప్పుడు ఊరంతా పాకింది. రుద్ర మాత్రం నేరుగా రాఘవయ్యని కాల్చి చంపిన మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఇంకా బూడిద మిగిలే ఉంది. ఆ ప్రదేశమంతా నెగిటివ్ ఎనర్జీతో నిండి ఉంది. రుద్ర తన ఎలక్ట్రానిక్ పరికరాలను ఈవీపీ రికార్డర్ ఇంకా థర్మల్ కెమెరా బయటకు తీశాడు. నువ్వు ఎవరో నాకు తెలుసు. నీకు రాఘవయ్యతో పని లేదు. నీకు రక్తం కావాలి. ఎందుకు? రుద్ర గట్టిగా అడిగాడు గాలిలోకి చూస్తూ. అతని రికార్డర్ లో ఆడియో వేవ్స్ కదలడం మొదలు పెట్టాయి. రుద్ర హెడ్ ఫోన్స్ పెట్టుకొని విన్నాడు. మామూలు చెవికి వినిపించని శబ్దాలు అందులో రికార్డ్ అవుతూ ఉన్నాయి. మొదట అరుపులు, మంటల్లో కాలుతున్న రాఘవయ్య అరుపులు. ఆ తర్వాత అనేక మంది గొంతులు, చంపేయండి చంపేయండి అని అరుస్తున్న గ్రామస్తుల గొంతులు. ఇది రెసిడెన్షియల్ హంటింగ్. గతంలో జరిగిన సంఘటనల తాలూకు శబ్దాలు అక్కడ ఉండిపోవడం అంటారు. కానీ సడన్ గా ఆ శబ్దాలన్నీ ఆగిపోయాయి. రికార్డర్లో ఒక కొత్త గొంతు వినిపించింది. ఇది క్లియర్ గా ఉంది. వాడు కేవలం ఒక కాపలాదారుడు. రుద్ర ఉలిక్కిపడ్డాడు. వాడు అంటే రాఘవయ్య? వాడు కాపలాదారుడా? దేనికి? రికార్డర్లో గొంతు మారింది. ఇప్పుడు అది చిన్న పిల్లాడి గొంతులా ఉంది. బంధించి ఉన్న దానికి తలుపు తీశారు. ఇప్పుడు ఆకలి తీరాలి. రుద్ర వెంటనే ఒక ఆలోచన వచ్చింది. రాఘవయ్య ఇంటిని అందరూ మూసేశారు. కానీ రాఘవయ్య చనిపోయాక ఆ ఇంటికి ఎవరైనా తెరిచారా? అతను వెంటనే వెనక్కి తిరిగి చూశాడు. ఊరి పెద్ద అక్కడ నిల్చొని ఉన్నాడు. పెద్దాయన, రాఘవయ్య చనిపోయిన రోజు అతని ఇంట్లోకి ఎవరైనా వెళ్లారా? రుద్ర ఆతృతగా అడిగాడు. పెద్దాయన తడబడుతూ చెప్పాడు. అవును బాబు, రాఘవయ్య దగ్గర ఉన్న డబ్బులు, బంగారు కోసం వీరబాబు ఇంకా కొంతమంది కుర్రాళ్ళు ఆ ఇంటి తలుపులు పగలకొట్టి లోపలికి వెళ్లారు. కానీ వాళ్ళు భయంతో బయటికి పారిపోయి వచ్చారు. అప్పటి నుంచి ఆ ఇల్లు అలాగే ఉంది. రుద్రకి పాయింట్ దొరికింది. రాఘవయ్య ఆ శక్తిని ఆ ఇంట్లో బంధించి ఉంచాడు. వీళ్ళు అతన్ని చంపి ఆ ఇంటి తలుపులు తీసి ఆ శక్తిని బయటికి వదిలారు. నన్ను ఆ ఇంటికి తీసుకెళ్ళండి ఇప్పుడే, రుద్ర ఆజ్ఞాపించాడు. వద్దు బాబు, ఆ ఇంటి ఛాయలకు వెళ్తేనే చనిపోతున్నారు. అక్కడికి వెళ్తే తిరిగి రాము, పెద్దాయన చేతులు జోడించాడు. ఇప్పుడు వెళ్ళకపోతే ఈ ఊర్లో ఎవరు మిగలరు. నెక్స్ట్ చావు మీ ఇంట్లోనే జరగచ్చు, రుద్ర సీరియస్ గా హెచ్చరించాడు. ఆ మాటలతో పెద్దాయన భయపడి దారి చూపించడానికి ఒప్పుకున్నాడు. ఇప్పుడు రాఘవయ్య ఇల్లు. సమయం సాయంత్రం ఐదు గంటలు. ఊరికి దూరంగా తుమ్మ చెట్ల మధ్య శిథిలమైపోయిన పెంకుటిల్లు అది. ఇంటి చుట్టూ ఉన్న చెట్లన్నీ ఎండిపోయి ఉన్నాయి. అక్కడ గాలి కూడా వీచడం లేదు. ఒక వింతైన నిశ్శబ్దం. ఎంత నిశ్శబ్దం అంటే రుద్ర తన గుండె చప్పుడు తానే వినగలుగుతూ ఉన్నాడు. ఇంటి ప్రధాన ద్వారం సగం తెరుచుకొని ఉంది. ఆ ద్వారం లోపల నుంచి చీకటి రుద్రాని ఆహ్వానిస్తున్నట్లు ఉంది. రుద్ర తన బ్యాగ్ లో నుంచి ఒక ప్రత్యేకమైన పరికరాన్ని తీశాడు. అది ఇన్ఫ్రాసౌండ్ డిటెక్టర్. మనుషుల చెవికి వినిపించని కానీ మెదడుని ప్రభావితం చేసే అతి తక్కువ పౌనఃపున్యం, లో ఫ్రీక్వెన్సీ గల శబ్దాలని ఇది గుర్తిస్తుంది. ఆ డిటెక్టర్ ఆన్ చేయగానే రెడ్ లైట్ బ్లింక్ అవ్వడం మొదలుపెట్టింది. రీడింగ్ డేంజర్ లెవెల్లో ఉన్నాయి. ఆ ఇంటి లోపల ఏదో భారీ శక్తి ఊపిరి పీల్చుకుంటూ ఉంది. రుద్ర అడుగు ముందుకు వేశాడు. పెద్దాయన, మీరు ఇక్కడే ఉండండి, నేను లోపలికి వెళ్తున్నా, ఏం జరిగినా లోపలికి రావద్దు అని చెప్పి రుద్ర ఆ చీకటి గృహంలోకి అడుగుపెట్టాడు. అతను లోపలికి వెళ్ళగానే బయట ఉన్న వెలుతురు మాయమైంది. లోపల విపరీతమైన చలి. అక్కడ హాల్ మధ్యలో సీలింగ్ కి వేలాడుతున్న అనేక చిన్న చిన్న గంటలు కనిపించాయి. గాలి లేదు, కానీ ఆ గంటలు మెల్లగా కదులుతూ ఉన్నాయి, గల్ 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 అని. రుద్ర టార్చ్ లైట్ వేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాడు. గోడల నిండా వింతైన బొమ్మలు గీసి ఉన్నాయి. అవి దేవుడి బొమ్మలు కాదు, మనుషుల బొమ్మలు. కానీ చెవులు లేవు, నోరు లేదు, కేవలం కళ్ళు మాత్రమే ఉన్నాయి. రుద్ర ఒక గది దగ్గర ఆగాడు. ఆ గది తలుపు మీద పెద్ద తాళం వేసి ఉంది, కానీ ఆ తాళం తుప్పు పట్టి ఉంది. ఆ గది లోపల నుంచి స్పష్టంగా ఒక శబ్దం వస్తుంది, టక్ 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 అని. ఎవరో గోళ్లతో నేలకి కొడుతున్న శబ్దం. రుద్ర ఆ తాళాన్ని పట్టుకున్నాడు. అది చాలా చల్లగా ఉంది. అప్పుడే అతని వెనకాల ఉన్న మెయిన్ డోర్ డడేల్ మని గట్టిగా మూసుకుపోయింది. రుద్ర ఉలిక్కిపడి వెనక్కి తిరిగాడు. ఇప్పుడు అతను ఆ ఇంట్లో బంధించబడ్డాడు. చీకట్లో ఆ గంటల శబ్దం పెరిగింది, గల్ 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 అని. వాటితో పాటు అనేక మంది పిల్లల నవ్వులు ఒకేసారి అన్ని దిక్కుల నుంచి రావడం మొదలైంది. ఆ నవ్వులు సంతోషంతో కూడినవి కాదు, అవి ఆకలితో కూడినవి. రుద్రకి అర్థమైంది, తాను సింహం గుహలోకి కాదు, రాక్షసి కడుపులోకి వచ్చేశానని. ఇంతటితో ఎపిసోడ్ టూ పూర్తయింది. నెక్స్ట్ ఎపిసోడ్ లో ఆ మూసిన గదిలో ఏముంది, రుద్ర ఆ రాత్రి ఆ ఇంట్లో ఎలా గడిపాడు, ఇవన్నీ నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం. అంతవరకు మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. Bye friends.